హాయ్, హలో, నమస్తే. మనతో పొలిటికల్ Analist RK గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, gv reddy రాజీనామా మీరు ఎలా?
ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నడుస్తుంది. ఆయన త్రీ డేస్ బ్యాక్ ఏదో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ రోజు దీంట్లో అవినీతి జరుగుతుంది అని ఏదో చెప్పారు. ఆ తర్వాత దాని రిలేటెడ్ ఫైబర్ నెట్ రిలేటెడ్ ఎండీతో ఆయనకి విభేదాలు అన్నట్టు మాట్లాడారు. మళ్ళీ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను పార్టీకి, పార్టీ సభ్యత్వానికి, fiber net as a fiber net చైర్మన్గా రెండింటికి కూడా మూడు అన్నిటికీ అన్ని పదవులకి రాజీనామా చేస్తున్నాను అన్నారు. ఈయన రాజీనామా చేయటం, ఆ రాజీనామా with in almost one hour లోపే అప్రూవల్ అవటం, అదే టైంలో ఫైబర్ ఎండి దినేష్ కుమార్ని అక్కడి నుంచి సస్పెండ్ చేయటం, మరి ఇవన్నీ చాలా ఫాస్ట్గా జరిగిపోయినాయి. అంటే ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈయన చేత బలవంతంగా చేయించారా, ఈయన ఇష్టపూర్వకంగా చేశారా, ఈ డీటెయిల్స్ అంటే అదంతా గవర్నమెంట్ అండ్ టీడీపీ అంతర్గతం కాబట్టి బయటకు తెలియకపోవచ్చు. మనం ఇనిషియల్గా అసలు ఈ gv reddy బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోతే అసలు ఆయన ఎప్పటి నుంచి మనకు తెలుసు అనే దాన్ని చూస్తే, ఎప్పుడైతే అధికారంలో లేదో TDP nineteen to twenty four T D P వాయిస్ని విత్ స్టాటిస్టిక్స్తో ఆయన, అంటే ఓకే వాళ్ళ ఛానల్స్లోనేనండి, అంటే ఛానల్స్ అన్ని విడిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు సాక్షి టీవీకి టీడీపీ వాళ్ళు రారు, అట్లనే టీవీ ఫైవ్కి ఏబిఎన్కి వైసీపీ వాళ్ళు రారు. ఈయన ఎక్కువగా టీవీ ఫైవ్ అండ్ ఏబిఎన్లో డిబేట్లో అప్పులు ఎంత అయినాయి లేకపోతే ఈ గణాంకాలతో ఎక్కువ మాట్లాడుతూ ఉండేవాడు. ఈజ్ టెక్నికల్గా స్ట్రాంగ్. అంటే ఆ రోజు ఆ రోజుల్లో ఆ ఫైవ్ ఇయర్స్లో మాకు ఎక్కువ వినిపించింది పట్టాభి ఒకటిని gv reddy. ఇంకా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వాళ్ళు మాట్లాడటం వేరు, వీళ్ళు పార్టీ తరఫున వాయిస్ వినిపిస్తున్నాడు. పట్టాభి ఏమో కొంచెం మాస్గా చూసాక మనం బోసు డీకేలు గీసు డీకేలు మాట్లాడి, ఇతను అట్లా కాకుండా కొంచెం సబ్జెక్ట్తో మాట్లాడి ఓన్లీ సబ్జెక్ట్ వైజ్గానే మాట్లాడేవాడు. దాని వైజ్గానే కౌంటర్లు ఉండేవి త్రూ అవుట్ ఫైవ్ ఇయర్స్. అంటే గవర్నమెంట్కి అగెనిస్ట్గా ఐదేళ్ళు పోరాటం చేయడం అనేది చిన్న విషయం కాదు. సరే, మరి ఎలక్షన్లో టికెట్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేసేటా లేదో మనకు తెలియదు. సరే, సీట్ అయితే సీట్ ఇచ్చింది లేదు. కానీ ఆ తర్వాత ఏదైతే మొదటి విడత నామినేటెడ్ పోస్టులు వచ్చినప్పుడు కూడా ఇతను గట్టిగా వాయిస్ వినిపించాడు. ఈయనకి రాలేదు ఆ రోజు, మేము పనిచేసిన మాకు అన్యాయం జరుగుతుంది అది ఇది అని కొంచెం ఒక రెండు మూడు రోజులు రెండు మూడు డిబేట్లలో కనిపించాడు. తర్వాత మళ్ళీ అప్పుడు పట్టాభికి కూడా రాలేదు. పట్టాభి మాట్లాడాడు కానీ మరి ఆటోమేటిక్ ఒకసారి మాట్లాడిన తర్వాత హైకమాండ్ నుంచి ఎవరో వాళ్ళు ఫోన్ చేయడం, ఆటోమేటిక్ సైలెంట్ అయిపోవడం అట్లా జరుగుతుంది. gv reddy మాత్రం ఒక రెండు రోజులు హడావిడి చేసి తర్వాత సైలెంట్ అయిపోయాడు. తర్వాత దీనికి సెకండ్ కోటాలో నామినేటెడ్ పోస్ట్ అయితే వచ్చింది ఒక six months back as a fiber net చైర్మన్గా. ఫైబర్ నెట్ చైర్మన్గా పోస్ట్ ఇచ్చారు. దాంట్లో అవినీతి జరుగుతుంది అంటే మరి ఈయనకి ఎందుకు ఒక నాలుగు వందల మందిని తొలగించాలని చెప్పి నా టూ మంత్స్ బ్యాక్ ఉత్తర్వు జారీ చేయటం, దాన్ని ఎండి ఎవరైతే ఏపీఎస్ ఉన్నారో ఆయన దాన్ని అమలు చేయకపోవటం, అది ఆ తర్వాత పంచాయతీ చంద్రబాబుకు తెలిసి చంద్రబాబు gv reddy మందలించారని, ఆ విషయంలో gv reddy మనస్తాపం చెందారని, ఇట్లా రకరకాల ఎన్ని స్పెక్యులేషన్స్. అసలు యాక్చువల్గా ఏం జరిగింది అనేది ఎప్పటికీ రాదు అది. ఎందుకంటే బలవంతంగా ఇప్పుడు మనం రిజైన్ చేసాము అంటే పిలిచి మాట్లాడటమో లేదంటే విత్ ఇన్ స్పాన్ ఆఫ్ టైంలోనే ఎందుకు జరిగింది ఇలా. సరే, ఈ తొమ్మిది నెలల్లో అసలు ఆయన చెప్పడం ఏంటంటే ఒక కనెక్షన్ కూడా యాడ్ అవ్వలేదు. లాస్ట్ టైం కూడా ఫైబర్ నెట్లో స్కామ్ ఉంది, స్టిల్ ఇది టీడీపీ గవర్నమెంట్లో ఉన్న స్కామ్. ఇప్పుడు మరి ఇప్పుడంతా లోకేష్ మార్కే నడుస్తుంది కాబట్టి ఈయన కొంచెం లోకేష్ గుడ్ బుక్స్లో లేరు అన్న విషయం అయితే మనకు అర్థమవుతుంది. ఏదో చిన్న ఆడియో క్లిప్ కూడా ఏదో వచ్చింది, సమ్ ఏదో రాయలసీమ నేత అది మాట్లాడాడు ఇది మాట్లాడారు, మాకు విలువ లేదు అని ఏదో సంథింగ్ అట్లా. బట్ ఆయన ఈయన చెప్పడంలో కూడా అక్కడ కూడా నాకు చంద్రబాబు గారు ఇచ్చిన పదవికి ఇది న్యాయం చేసే అది ఏ మాట్లాడి ఎక్కడ లోకేష్ పేరు ఈయన కూడా ఎత్తలేదు ఇది రిజైన్ చేసే క్రమంలో. ప్లస్ ఆయన వ్యక్తిగతం, ఇప్పుడు రిజైన్ చేసే వాళ్ళు చెప్పేవాడు ఒకటే మాట, ఈవెన్ రిజైన్ చేసిన తర్వాత కూడా ఎంత బానిసత్వం చూడండి, రిజైన్ చేసిన తర్వాత కూడా వీళ్ళు నిజాన్ని చెప్పలేరు ఎందుకు రిజైన్ చేయాల్సి వస్తుందో కూడా. మా వ్యక్తిగత కారణాలు, అసలు వ్యక్తిగత కారణాలు అయితే పదవి తీసుకునేవాడే కాదు కదా. వాళ్ళు చెప్తే వీళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి ఏం చేస్తారో అన్న భయం. నాకు తెలిసి నేను ఇప్పటివరకు నా సీఏ అనుకున్నాను, మరి నిన్న ఆయన చెప్పడం నేను నా న్యాయవృత్తిలో నేను కంటిన్యూ అవుతాను, ఏ పార్టీలో చేరను, నా వ్యక్తిగత కారణాలతో చేస్తున్నాను, ఆ ఫైబర్ నెట్లో అన్య ఫైబర్ నెట్లో అవినీతి జరిగిందంటారు, మళ్ళీ ఈయన వ్యక్తిగత కారణాలు అంటారు. అంటే ఆ అవినీతిని బయట పెట్ట బయట పెట్టకుండా ఉండటానికి కోసం మిమ్మల్ని రిజైన్ చేస్తున్నారా, లేదా ఏ ఒత్తిడితో రిజైన్ చేశారు, రిజైన్ చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని ఎవరైనా బెదిరించారా, ఇవన్నీ కూడా డెఫినెట్గా ఎప్పటికీ బయటికి రావు.
సార్ ఇది ఇది బలవంతకరమైన రాజీనామా అంటారు సార్ దీన్ని?
హండ్రెడ్ పర్సెంట్ అట్లా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈయన చేసిన పది నిమిషాలు ఆమోదించారు అంటే రీజన్ అదే కదా, చేయటము ఆమోదించేయడం ఆన్ the spot plus ఇమీడియట్గా అతన్ని ఐపీఎస్ని మళ్ళీ జీడీఎస్సీకి అటాచ్ చేయటము.
ఉమ్, అవును, ఎంక్వైరీ చేశారు ఆయన మీద. అవును
అంటే ఇప్పుడు కొత్త ఎండీ రావాలి, కొత్త చైర్మన్ రావాలి, రెండు పోస్టులు మళ్ళీ భర్తీ చేయించడం, మళ్ళీ దాని తర్వాత దాంట్లో మళ్ళీ ఈయనేమో నాలుగు వందల మంది ఎంప్లాయీస్ని నేను తీసేయమని చెప్పాను, మరి ఇప్పటికీ ఆ ఎంప్లాయీస్ ఇంకా ఉన్నారు, ఇంకా మరి ఇప్పుడు వాళ్ళు కంటిన్యూ చేస్తారా తీసేస్తారా, కొత్త చైర్మన్ గారు ఏం చేస్తారో తెలియదు మనకి.
అవును, ఇవన్నీ కప్పిపుచ్చడానికి రాజీనామా చేయించారట.
మేబీ అది జనరల్గా అవినీతిని అంటే ఈయనేదో పొలిటికల్స్లో ఎవరో శుద్ధపూసలేం కాదు కదా,
అవును
కింద కోటి రూపాయలు తింటున్నా అంటే పైన రెండు కోట్లు కదా అంతే. ఆ వాటాల దగ్గర తేడా వచ్చిందా లేకపోతే నేను నిజాయితీగా ఉంటా నాకేం డబ్బులు వద్దు అని ఎవరు ఉండేవాళ్ళు ఎవరు ఉంటారు అక్కడ.
అవును
వీళ్ళు ఐదేళ్ళు రోడ్ల మీద పడి కారులో తిరుగుతా ఈ టీవీల ముందు కూర్చొని మాట్లాడినంత కూడా ఏమి ప్రజాసేవ చేయడానికి కాదు కదా. ప్లస్ ఫైబర్ నెట్లో ఏముంటుంది ప్రజాసేవ,
అవును
అది కనెక్షన్ ఇచ్చేది. మరి ఆరు నెలలు ఇచ్చి కొత్త కనెక్షన్లు ఇవ్వలేదు అంటున్నారు, పాత వాటికేమో సరిగ్గా సిగ్నల్ లేదు రావట్లేదు గొడవ చేస్తున్నారు సిటీ కేబుల్ అని అంటున్నారు. ఇదంతా మనకి అంటే gv reddy కావచ్చు, సరే గవర్నమెంట్ నుంచి ఎవరు ఇంకా మాట్లాడలేదు దీని మీద. ఈ మాట్లాడే మాటలన్నీ కూడా మనకి పైకి కనిపించేది వేరే ఉంటుంది, పిక్చర్ లోపల జరిగేది మాత్రం డెఫినెట్గా సంథింగ్, అది వ్యక్తిగతంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, వ్యక్తిగత క్రెడ్జ్ కావచ్చు, లేదంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ లేదంటే తేడా జరిగి ఉండొచ్చు.
అవును అవును ఫైనాన్షియల్ ఇష్యూ.
వీళ్ళకి రావాల్సింది వాటా రాలేదా, ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు దాంట్లో ఏంటి అనేది చూద్దాం ముందు ముందు. మరి ఇప్పుడు కొత్తగా రాబోయే చైర్మన్ ఎవరు వస్తారు ఏంటి అనేది, అది లోకేష్ మనిషి వస్తారా లేకపోతే ఎవరు వస్తారు ఏంటి అనేది చూద్దాం.
Okay sir.
Thank you.